వీడియో కాల్లో లైవ్లో ఉన్నారు. మంచి ఒక నీకు ఉపయోగకరమైన పని ఉంది ఒకటి, చేస్తావా? ఏం లేదు, ఈ జర్మన్ కుక్కలు ఉంటాయి కదా, జర్మన్ కుక్కలు, హైబ్రిడ్ కుక్కలు, అవి ఒక ఫామ్ హౌస్ ఉంటుంది వాటికి.
కుక్కలు అయ్యేం చేయవు.
చెప్పేది నీ ఏం చేయు కాదు, వాళ్ళు వీడియో కాల్లో ఉన్నారు, నువ్వు అరవబాక.
అవునులే, చేయలేదులే.
ఆ కుక్కలు ఏంటంటే ఒక్కొక్క ఫామ్ హౌస్ అంటే ఒక్కొక్క పాకలో 400 కుక్కలు అటు పెంచుతారన్నమాట. వాళ్ళకి 10-20 పాకలు ఉంటాయి దాదాపు. ఆ కుక్కలకి మంచి మేత పెట్టాలి నువ్వు. 400 కుక్కలు ఒక పాకలో. ఏమా వాళ్ళు వీడియో కాల్ లైవ్లో ఉండరు, నువ్వు అట్ట ఇట్ట మాట్లాడబాక.
చెప్పు.
400 కుక్కలు ఉంటాయి. ఆ 400 కుక్కల్లో మంచి మేత పెట్టాలి. ఉదయం లేస్తేనే మంచి మేత పెట్టాలా. ఆ 400 కుక్కలు ఏరిగేస్తే ఏంటంటే చాటెత్తుకుని ఎత్తాలా. అట్టా 10 పాకలు ఉంటాయి. 400 కుక్కలు అంటే 10 పాకలు అంటే 4000 కుక్కలు. 4000 కుక్కలకి
అబ్బా, 4000 కుక్కలంటే తమాషా.
వాళ్ళు వీడియో
అబ్బా,
నవ్వు వచ్చేస్తుంది నాకు, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారు. వీడియో కాల్లో ఉన్నారు వాళ్ళు. 4000 కుక్కలు, జర్మన్ డాగ్లు అంటారు వాటిని, హైబ్రిడ్. ఒక్కొక్క కుక్క 100 కిలోలు 150 కిలోలు ఉంటుంది.
అమ్మో.
ఆ కుక్కలకి ఏంటంటే ఉదయం లేస్తే మేత వేయాలి. ఒక్కొక్క కుక్కకి ఒక్కొక్క కోడి, బ్రాయిలర్ కోడి వేసేయాలట.
కోడి తినేస్తాయి.
4000 కోళ్ళు వేయాలి రోజుకు నువ్వు. 4000 కుక్కలకి కోళ్ళు వేయాలా. మధ్యాహ్నం కూడా 4000 కోళ్ళు వేయాలా, సాయంత్రం కూడా 4000 కోళ్ళు వేయాలా. 3 పూట్ల నీకేంటంటే 4000 కోళ్ళు వ్యాన్ ఇచ్చేస్తారు. వ్యాన్ పెద్ద లారీ, ఆ లారీలో ఆపుకునేది ఒక్కొక్క వేసేది, ఆపుకునేది ఒక్కొక్క వేసి, దిగి ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి కోళ్ళు వేయాల.
లారీకి ఎక్కి దిగి ఎక్కి దిగా.
నువ్వే లారీ తోలుకోవాలా, నువ్వే దిగి కోడి ఎత్తేయాల అట్ట. తర్వాత వారానికి ఒకసారి కుక్కకి పాలు పిండాల.
పాలు, కుక్క పాలు వస్తాయా?
వస్తలా ఆడకుక్కలకి కరిస్తే ఇంజక్షన్లు ఉంటాయి ఆడే, కుక్కలు కరిస్తే.
<laughs>
వాళ్ళు వీడియో కాల్ ఉన్నారు నోబాక. కుక్కకి కరిచిందనుకో ఇంజక్షన్ నువ్వే వేసుకునేయాల, ఆడే ఉంటాయి.
ఆడే ఉంటాయి.
డైరెక్ట్ కంట్లో వేసుకోవాలి ఇంజక్షను,
అబ్బా, ఏడా
మెదడుకి ఎక్కకుండా
మెదడుకోకుండా
కంటికి వేసుకునేయాల. రోజు ఏం చేయాలంటే 4000 కుక్కకి పాలు పిండాలి నువ్వు. ఉదయం లేస్తేనే వారానికి ఒకసారి 4000 కుక్కలకి పాలు పిండాలి.
తిండాల. ఎంత ఇస్తారు నెలకే?
పాలు పిండి నెలకి ఇస్తారు, మంచి జీతం ఇస్తారు, ఒక 20,000 ఇస్తారు.
ఎంత? చాలు.
ఏం పిండతావా పాలా?
తింటాను,
కుక్క పాలు ఆ పెంట గింట అంత ఎత్తేయాల. 4000 కుక్కలకి నువ్వు మెయింటైన్ చేసుకోవాలా. చేస్తావా?
చేస్తాను,
ఏం చెప్పు. కుక్క పాలు పిండుతావు కదా, అలవాటు ఉందా పాలు పిండేదే?
చేస్తాను, తింటాను.
ఎట్ట పిండుతారు? బర్రె పాలు పిండాడు కదా, కుక్క పాలు.
కుక్క పాలా?
నవ్వకూడదు, వాళ్ళు ఏమన్నా అనుకుంటారు.
చెప్పు.
కుక్క పాలు పిండాలా, వాటికి పెరుగు వేయాలి, కుక్క పెరుగు వేస్తారు.
20,000 వస్తుంది నెలకి. రోజు పెరుగేయాల.
రోజు కుక్క పాలు పిండి కాగబెట్టాలి నువ్వే.
డబ్బులా డబ్బులా
కాగబెట్టి పెరుగు వేసుకుని నువ్వు ఎత్తుకుని సైకిల్ పోయి అమ్ముకొని రావాలా జర్మనీలో. అమ్ముతావా?
అమ్ముతాను.
సైకిల్ ఇస్తారు.
సైకిలా? సైకిల్ ఎత్తుకుని ఆడ సబ్బు తక్కుతుంది దాన్ని.
నాలుగు ఒక్క కుక్క ఎట్లేదని 1 లీటర్ ఇస్తుంది పాలు. 4000 లీటర్లు సైకిల్ ఎత్తిపి అమ్మేసి వచ్చేయాల.
ఎవరికి అంగట్లా
మొత్తం అంగళ్ళలో ఏడంటే ఆడ అమ్మేసి వచ్చేయాలి పోయి. కుక్క పాలమ్మ, కుక్క పాలు, కుక్క పాలు, కుక్క పాలు అంటే అరవాల. ఎవరన్నా వస్తే పోసుకుంటారు.
డబ్బుకి ఎంత ఇస్తారు?
చేస్తావా కుక్క పాలు?
చేస్తాను.
సరేలే, మాట్లాడదాం. వాళ్ళు విన్నారు, మొత్తం వీడియోలో విన్నారు.
పెట్టి పాత ఓకే అవుతుంది మన పోతాను.
వాళ్ళు పెడతా నేనా? సరే.